మా ఆయన uk రావడానికి టోటల్ ఫ్రీ ఫ్రీ ఫ్రీ. చవకకే పెద్ద చవక. అది ఎలా అంటారా, లాస్ట్లో చెప్తా. ఫస్ట్ అయితే నేను డిపెండెంట్గా రావడానికి ఎంత ఖర్చు అయిందో చెప్తా, వినేయండి. మనం డిపెండెంట్గా రావాలంటే ఫస్ట్ మన పాస్పోర్ట్లో మన హస్బెండ్ నేమ్ ఉండాలి, లేదా మన హస్బెండ్ పాస్పోర్ట్లో మన నేమ్ ఉండాలి. నాకు ఇవన్నీ తెలియక ఫస్ట్ అయితే మా వాడికి అప్లై చేసా పాస్పోర్టు. అక్కడికి వెళ్తే అక్కడున్న పెద్దలు చెప్పారు ఈ విషయాలన్నీ. ఇంకా పెద్దలు అంత మర్యాదగా చెప్పిన తర్వాత మనం ఏం చేస్తామని చెప్పి ఇంకా నేను అప్లై చేసిన చేంజ్ చేసుకోవడానికి పాస్పోర్ట్లో డీటెయిల్స్. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, ఆ పాస్పోర్ట్లో డీటెయిల్స్ చేంజ్ చేసుకుంటేనే మా బుడ్డిగాడికి కూడా పాస్పోర్ట్ ఇస్తామన్నారు. ఇంకా మొత్తానికి చేంజ్ చేసుకోవడం అయితే అయిపోయింది. పాస్పోర్ట్లు అయితే వచ్చేసాయి ఇంటికి. పాస్పోర్ట్ రాగానే నెక్స్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే పీసీసీకి అప్లై చేసుకోవాలి. అంటే మన మీద ఏం కేసులు లేదన్నట్టు, మనం ఏమి నేరాలు చేయనట్టు పోలీసు వాళ్ళు ఒక డిక్లరేషన్ ఫామ్ ఇవ్వాలంట. అది మా తిరుపతిలో చేసుకోవాలంటే 1 month 2 months ఉందండి క్యూ. మన ఆత్రానికి తగినట్లే అన్నీ లేట్ అయిపోతున్నాయి. పాస్పోర్ట్ విషయానికి వస్తే అట్లయింది, పీసీసీ విషయానికి వస్తే అట్లయింది. ఇంక ఇవన్నీ అయ్యే పనులు లాగా లేదని వీరనారి లాగా నడుము కట్టి విజయవాడకైతే బయలుదేరినా నేను పీసీసీ కోసం. విజయవాడకి ఎందుకు వెళ్ళినాను అనుకుంటున్నారు? అక్కడైతే మరుసటి రోజే వచ్చేస్తుందంట అపాయింట్మెంట్. ఇంకా మొత్తానికి ఎట్లా నానా పాటలు పడి విజయవాడకి వెళ్ళినా.
అంతటితో ఆగానా అంటే లేదండోయ్, మా వీధికి ఏ పోలీస్ ఆయన వస్తాడో ఎంక్వైరీ కోసం అని చెప్పి ముందే ఆయన డీటెయిల్స్ అన్ని కనుక్కొని ఆయనకి ఫోన్ చేసి ఆయన బుర్ర తినేసాను మొత్తానికి.
మొత్తానికి ఆ పోలీస్ ఆయనకి నా ఫామే రాలేదు. అంతకుముందే నేనే ఫోన్ చేసి ఆయన తలకాయ తినేసి అట్టో ఇట్టో చేసి పీసీసీని అయితే తెప్పించేసుకున్నా మొత్తానికి ఇంటికి. పీసీసీ తర్వాత మనము మెడికల్లీ ఫిట్ ఉన్నామని నాకు మా అబ్బోడికి ఇద్దరికి డాక్టర్ అయితే ఒక సర్టిఫికేట్ ఇవ్వాలంట. అదైతే మా తిరుపతిలో ఇయ్యరంట. మేము హైదరాబాద్ కన్నా చెన్నై కన్నా వెళ్ళాలంట. ఇంకా తప్పదు కదా, హైదరాబాద్కి బయలుదేరి వెళ్ళినాం.
నేను, మా తమ్ముడు, మా అబ్బోడు ముగ్గురం కలిసి హైదరాబాద్కి అయితే బయలుదేరాం. ఈ బుడ్డిగాడికి కూడా ఉండాలంట ఆ సర్టిఫికేట్. దానికైతే ఒక్కొక్కరికి 5,000 అయింది. అదేం లేట్ అవ్వలేదులేండి, ఒక 2-3 అవర్స్లోనే ఇచ్చేసారు ఆ సర్టిఫికేట్ అయితే. మొత్తానికి ఆ సర్టిఫికేట్ తీసేసుకొని ఇంటికి వచ్చి ఇప్పుడు మన దగ్గర కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనము వీసా స్లాట్ అయితే బుక్ చేసుకోవాలి. ఈ వీసా స్లాట్ బుక్ చేసుకోవడానికి హైదరాబాద్లో అయితే 25,000 to 30,000 తీసుకుంటారంట ఒక్కొక్కరికి. ఇంకా మా హస్బెండ్కి ఎవరో తెలిసిన వాళ్ళు కేరళలో ఉన్నారంటే ఇంకా వాళ్ళ త్రూ అయితే మేము వెళ్ళాము. వాళ్ళైతే ఇద్దరికి కలిపి 5,000 తీసుకున్నారు. ఈ 5,000 అనేది ఫీజు మాత్రమేనండో, ఈ వీసా కోసం కాదు. ఇంకా 5 years visa తీసుకున్నాము. మా అబ్బోడికి సపరేట్ వీసా అంట, నాకు సపరేట్ వీసా అంట. దానికోసం అయితే ఇద్దరికి చెరి 45,000 అయిందండి. మనీ అయితే కట్టేశాము. అంతా బాగుంది అనుకునే టయానికి ఆయన అయితే ఫోన్ ఎత్తడం మానేశాడండి. డబ్బులు కట్టినాక చిన్న టెన్షన్ కాదు మాకైతే, చిన్న అమౌంట్ కాదు కదా. నా ఆత్రానికి వీళ్ళు ఫోన్ ఎత్తకపోవడానికి అన్నిటికీ భలే సరిపోయిందిలేండి. పోనీ ఆ ఆఫీస్కి డైరెక్ట్గా వెళ్ళి కనుక్కుందామా అంటే అదేమన్నా పక్కన ఉందా, కేరళలో ఉంది, పోదామన్నా వీల్లేదు. ఫోన్ చేద్దామంటే ఆయన ఎత్తడు. మొత్తానికి ఒక 5-6 డేస్ తర్వాత ఆయనే కాల్ చేసి ఒక బాంబు పేల్చాడండి. మీది రేపే స్లాట్ వెళ్ళాలని చెప్పాడు. ఆదరా బాదరా అన్ని సర్దుకొని హడావిడిగా పోయి ఎట్లో కట్ల అటెండ్ అయ్యాము. 5 to 10 days పట్టింది వీసా ఇంటికి రావడానికి అయితే.
ఇంతటితో అయిపోయింది అనుకోకండి. ఇప్పుడు మనం యూకేకి వెళ్ళాలంటే వీసా ఉంటే సరిపోతుందా? మనకు టికెట్ కూడా కావాలి కదా. ఆ టికెట్ రేట్ ఎంత అనుకుంటున్నారు?
మా ఆయన నెల రోజులు ముందే బుక్ చేశాడు కాబట్టి నాకు మా అబ్బోడికి కలిపి 35,000 అయిందండి టికెట్ ప్రైస్. మీరు కూడా ఎప్పుడన్నా రావాలనుకుంటే ముందే బుక్ చేసుకోండి టికెట్లు, డబ్బులు తగ్గుతాయి మనకి. యూకేకి వెళ్తాము, ఊరికే ఉంటామా మనము? ఆ పాలిష్లు ఈ పాలిష్లు పెట్టాలి మొఖానికి, బ్యూటీ పార్లర్లు అంట, అవంట, బట్టలంట, నగలంట అని చెప్పి అదొక 50,000 అయిందిలేండి మీది ఖర్చు. ఇంకా నేను అన్ని పాలిష్లు చేసుకున్నాక మా అబ్బోడు ఉంటాడా, వాడికి బట్టలంట అవంట ఇవంట అని చెప్పి వాడికి ఒక 30,000 అయింది.
అంతటితో ఆగానా అంటే లేదండోయ్, ఐఫోన్‌కి కూడా టెండర్ వేసా. ఐఫోన్ 15 కొనేసా ఎలాగోలా చేసి. ఇక్కడ అందరూ ఐఫోన్లు వాడతారు, మనం చిల్లర ఫోన్లు వాడితే ఎట్లా చెప్పండి. అందుకే 80,000 పెట్టి ఐఫోన్ అయితే కొనేసానండి.
ఇంతకీ అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. మా ఆయనకి అన్ని ఫ్రీ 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 అన్నా కదా స్టార్టింగ్ వీడియోలో, అది ఎందుకు అనుకుంటున్నారు? మొత్తం కంపెనీ వాళ్ళే స్పాన్సర్షిప్, వీసా, టికెట్ అన్నీ వాళ్ళే చేశారు కాబట్టి ఫ్రీ అన్నా. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, ఇక్కడికి వచ్చిన తర్వాత 2 months accommodation కూడా వాళ్ళే ఇచ్చారండి. మా ఆయన ఎక్కడ వర్క్ చేస్తాడు, ఎంత శాలరీ వస్తుంది, ఏంది, ఇవన్నీ మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే కామెంట్లు పెట్టండి. ఆ కామెంట్లు చూసన్నా మా ఆయనకి వీడియో చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది.
మొత్తానికి నాకు మా అబ్బోడికి అయితే ఇద్దరికి కలిపి 2 to 2.5 lakh అయిందండి ఇక్కడికి రావడానికి. అడగడం మర్చిపోయా, ఈ వీడియో మొక్కన లైకో సబ్స్క్రైబ్ కొట్టచ్చు కదా.